ఓపెనర్గా టీ20లో శుబ్మన్ గిల్ వరుసగా విఫలమవుతున్నాడు. గిల్కు ఎన్ని ఛాన్సులు ఇచ్చినా అదే ప్రదర్శన ఉండడంతో ఫ్యాన్స్ కూడా మండిపడ్డారు.
Taste Daily. Taste the Daily.
Shubman Gill స్థానంలో సంజు శాంసన్కు ఛాన్స్ ఇవ్వండి అంటూ ఎన్నో ట్రోల్స్ కూడా చేశారు. దాంతో ఎవరు ఊహించని విధంగా బీసీసీఐ శుబ్మన్ గిల్ పేరును టీ20 ప్రపంచ కప్ స్క్వాడ్లో చేర్చలేదు. సౌత్ ఆఫ్రికాతో జరిగిన టీ20లో శుబ్మన్ గిల్ గాయం కారణంగా సంజు శాంసన్కి టీంలో చోటు దక్కింది. అయితే ఈ మ్యాచ్ తర్వాత ఓపెనర్ స్లాట్పై ఇర్ఫాన్ పఠాన్ అడిగిన ప్రశ్నకు సంజు శాంసన్ నవ్వుతూనే సమాధానం చెప్పకుండా దాటేశాడు. ముందు పెద్ద టోర్నమెంట్ ఉంది. నేను చాలా కాలంగా ఇదే సిస్టంలో ఉన్నాను. కోచ్, కెప్టెన్ ఏం చేయాలని చూస్తున్నారో నాకు అర్థమవుతుంది. గౌతమ్ గంభీర్, సూర్యకుమార్ యాదవ్తో కమ్యూనికేషన్ ఎప్పుడూ ఓపెన్గానే ఉంటుందని చెప్పుకొచ్చాడు సంజు. అయితే రాబోయే న్యూజిలాండ్ సిరీస్లో సంజు ఓపెనర్గా ఆడతావా అని ఇర్ఫాన్ పఠాన్ అడగడంతో సంజు ఒక్కసారిగా నవ్వేశాడు. భయ్యా, మీరు ఓకే అంటే నేనే ఓపెన్ చేస్తా. నేనేమి చెప్పాలో చెప్పండి. ఇలాంటి ప్రశ్నలు అడగకూడదు ఇర్ఫాన్ బాయ్ అంటూ సంజు నవ్వేశాడు.
Taste Daily. Taste the Daily.